కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేందుకు బీఆర్ఎస్ వ్యూహాలను రచిస్తోంది. భూములు అమ్మకుండా, అప్పులు చేయకుండా ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేందుకు గులాబీ పార్టీ అటాకింగ్ మొదలుపెట్టింది. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలానే మిగిలిన వాటిలోనూ దూకుడుగా వ్యవహరించాలని భావిస్తోంది. తెలంగాణలో పదేళ్లు అధికారాన్ని అనుభవించిన బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పని చేసినా దానిపై విమర్శలు చేస్తూనే ఉంది. రాష్ట్ర విభజన తర్వాత మిగులు రాష్ట్రంగా తెలంగాణ అప్పుల్లో కూరుకుపోయింది. ప్రభుత్వం అభివృద్ధి పనులు చేయాలంటే నిధుల కోసం వెతకాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కొత్త పథకాలు తీసుకురావాలన్నా, పాత పథకాలను కొనసాగించాలన్నా ప్రభుత్వానికి ఆదాయం చాలా అవసరం. నిధులు కావాలంటే ఆదాయ మార్గాలు అన్వేషించాలి. ఇందులో ప్రభుత్వానికి వచ్చే ఆదాయ మార్గాల్లో ప్రజలకు ఇబ్బంది కలిగేవి ఏమైనా ఉంటే ముందే టార్గెట్ చేయాలని బీఆర్ఎస్ వ్యూహాలను సిద్ధం చేసుకుంటోంది. ప్రభుత్వ ఆదాయ మార్గాలే టార్గెట్గా కారు పార్టీ నేతలు విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కంచగచ్చిబౌలి భూములను అమ్మేందుకు ప్రయత్నిస్తోందని బీఆర్ఎస్ విమర్శలను షురూ చేసింది.
నేడు విడుదలైన సిబిఎస్ఈ రెండు వేల ఇరవై ఐదు టెన్త్ ఫలితాల్లో Sri Chaitanya all India top mark నాలుగు వందల తొంభై ఎనిమిది మన తెలుగు రాష్ట్రాల విద్యార్థిదే. సిబిఎస్ఈ బోర్డు మార్కుల్లోనైనా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనైనా శ్రీ చైతన్య తర్వాతే ఎవరైనా.
డైరెక్ట్గా ఆందోళన చేయకపోయినా హెచ్సియు విద్యార్థుల వెనకుండి ఉద్యమాన్ని నడిపించింది. కంచగచ్చిబౌలి భూముల విషయంలో బీఆర్ఎస్ టార్గెట్ రీచ్ అయింది. ఈ భూముల విషయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా సుప్రీం తీర్పు రావడంతో ఆ భూముల అమ్మకానికి బ్రేక్ పడినట్టయింది. దీన్ని తమ విజయంగా చెప్పుకుంది గులాబీ పార్టీ. తాజాగా టీజీఐఐసి భూములను ప్రభుత్వం తాకట్టు పెట్టాలని చూస్తోందంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా ఉన్న టీజీఐఐసిని పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా ఎందుకు మార్చారని ప్రశ్నిస్తోంది. టీజీఐఐసిని పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా మార్చడం ద్వారా స్టాక్ ఎక్స్చేంజ్లో ఈ భూములను కుదువ పెట్టబోతున్నారు అనే ప్రచారం మొదలుపెట్టింది. టీజీఐఐసి భూములను తాకట్టు పెట్టాలనే ఆలోచన వచ్చిందో లేదో బీఆర్ఎస్ అటాకింగ్ మొదలుపెట్టింది. మరోవైపు ఇష్టారాజ్యంగా అప్పులు ఎందుకు చేయాల్సి వస్తోందని కారు పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అప్పులు చేయకుండా ప్రభుత్వ భూములను అమ్మడం లేదా కుదువ పెట్టకుండా కట్టడి చేయాలి అనే ప్రయత్నాల్లో గులాబీ పార్టీ ఉంది.
నేడు విడుదలైన సిబిఎస్ఈ రెండు వేల ఇరవై ఐదు టెన్త్ ఫలితాల్లో Sri Chaitanya all India top mark నాలుగు వందల తొంభై ఎనిమిది మన తెలుగు రాష్ట్రాల విద్యార్థిదే. సిబిఎస్ఈ బోర్డు మార్కుల్లోనైనా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనైనా శ్రీ చైతన్య తర్వాతే ఎవరైనా.